నమస్తే అన్న అందరికీ నమస్కారం. విశాఖపట్నంలోని మధురవాడ నేషనల్ హైవే పైన సోమవారం సాయంత్రం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక యువకుడు, యువతి మృతి చెందారు. పిఎం పాలెం పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం జోడుగుళ్ల పాలానికి చెందిన వాసుపల్లి దాసు పెద్ద కుమారుడు సతీష్ పంతొమ్మిది సంవత్సరాలు, ఎనిమిదవ తరగతి చదువుకొని ప్రస్తుతం టైల్స్ అతికించి కూలి పనులకు వెళుతూ ఉన్నాడు. చిన్నతనంలోనే తల్లి చనిపోవడంతో తండ్రి వేరే వివాహం చేసుకున్నాడు. అప్పటి నుంచి సతీష్తో పాటు తమ్ముడిని పెద్దనాన్న చేపలుప్పాడలో ఉంటున్న అమ్మమ్మ కుటుంబం నుంచి పెద్ద చేశారు. ఇదిలా ఉండగా శ్రీకాకుళం జిల్లా పలాసకు చెందిన రామారావు కుమార్తె ఎస్ ఉష పద్దెనిమిది సంవత్సరాలు, పదో తరగతి చదువుతూ ఉంది. నగరంలో ఉద్యోగం చేస్తానంటూ కొద్ది రోజుల క్రితం పరదేశీపాలెంలో ఒక రూమ్ అద్దెకు తీసుకుని ఉంటూ ఉంది. ఈ క్రమంలో యువతికి సతీష్తో పరిచయం ఏర్పడింది. సోమవారం సాయంత్రం పలాస వెళ్లేందుకు తనను రైల్వే స్టేషన్లో దింపాలని ఆమె కోరడంతో బైక్ పైన బయలుదేరారు. ఈ క్రమంలో మధురవాడ వద్ద నేషనల్ హైవే పైన చంద్రపాలెం ఉన్నత పాఠశాల వద్దకు వచ్చేసరికి లారీ, ప్రైవేటు బస్సు పక్కపక్కగా వెళుతూ ఉన్నాయి. వాటిని తప్పించుకుని ముందుకు వెళ్లేందుకు బైక్ను రెండు వాహనాల మధ్యగా పోనించాడు. దీంతో అదుపు తప్పి లారీ కింద పడడంతో ఇరువురి తలలకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో అక్కడికక్కడే వాళ్ళు మృతి చెందారు. మృతదేహాలను ఆసుపత్రికి తరలించారు. మృతుల కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.